తగ్గిన వాటర్
తగ్గినాయా?
తగ్గినాయి అంకుల్ వాటర్.
తగ్గినాయి, చాలా తగ్గినాయి.
పొద్దునైతే చాలానే
పొద్దున ఇగో ఇవన్నీ మునిగినాయా?
తగ్గినాయి వాటర్.
తగ్గినాయా?
ఇగో పొద్దున ఇవన్నీ మునిగినాయి, ఇవి మునిగిపోయినాయి.
ఇవి అసలు ఇవేం కనబడలే.
వరి, ఈ వరి మొత్తం మునగలే పొద్దున.
మొత్తం
వెనకాలకి వెళ్తాయి అంకుల్ వాటర్, లేకపోతే ఎక్కడికి వెళ్తాయి వాటర్?
అగ్గో బ్యాక్కి వెళ్ళిపోయినా చూడు, అగ్గో
అదే ఆ వాటర్ ఎక్కడికి వెళ్తాయి అంకుల్?
కిందికి వెళ్ళిపోతాయి, కిందికి వెళ్ళిపోతాయి.
తగ్గినాయి అంటే అంటే ఆ టైపా?
కిందికా తగ్గినాయి. అప్పుడు ఈడుకున్నాయి కదా, అప్పుడు పోయినాయి.
ఇక్కడ ఫోర్ దాకా ఉంది అది. ఆడ ఫోర్ లేదా, ఆడ దాకా ఉంది. తగ్గినాయి వాటర్.
చాలా తగ్గినాయి
ఈడ దాకా ఉంది అప్పుడు,
ఎవరు చూడట్లేదు.
నానా.
ఇగో వాటర్ తగ్గినాయి. ఇందాక ఇక్కడికి ఉండే,
ఇందాక
ఈడ దాకా ఉండదు అంకుల్.
ఇగో ఇక్కడికి పొద్దున వచ్చినప్పుడు ఇక్కడికి ఉండే వాటరు, ఇవి కాస్త ఇగో తగ్గుకుంటూ పోయినాయి, చాలా తగ్గినాయి.
ఇదంతా తగ్గింది.
ఇందాక ఇక్కడి నుంచే కదా వాటర్ పోయింది, తగ్గినాయి. పొద్దు మధ్యాహ్నం అక్కడ దనుకున్నాయి వాటర్.
ఇక్కడ నుండే అది కూడా పోయింది నాన్న. ఇందాక అప్పుడు ఇది కూడా ఉంది.
తగ్గితేనే బెటర్, లేకపోతే వాళ్ళు ఆగమవుతారు. ఖమ్మం
అన్న ఇక్కడ పోసిండు కదా అవి
కాలువడ్డు, కాలువడ్డులో ఫ్లోటింగ్ బాగుందంట.
కాలువ మునిగిందా అన్న?
అన్న ఇక్కడ పోసిండు కదా అప్పుడు.
అగో ఏ రోడ్లు పోసిండు అప్పుడు.
కాలువ మునిగిందా మొత్తం?
కాలువడ్డు మొత్తం కాదులే కానీ ఒక అంటే ఇక కింద ఉన్నది కదా డౌను, ఆ డౌన్ నుంచి పైకి ఎక్కినాడు వాటర్.
నాలుగు పెట్టిన మునిగారు.
ఏంటిది అది? ఇందాక కనిపించింది అది.
నాకు కూడా కనపడదు.
ఇది అస్సలు మంచిగా లేదు.
అంటే
Six seven eight nine
seven eight nine nine feet
నానా నైన్ అంటే తగ్గినాయి.
తగ్గింది, చాలా తగ్గింది వాటర్, ఇంకా తగ్గుద్ది కూడా.
వర్షం పడకుండా ఉంటే ఏం కాదు, పడితే మాత్రం దెబ్బతింది.
పడితే పడకుంటుందంటే మన దగ్గర కాదు, పైన కూడా
పెడితే పెడతారు లేక
పైన
పడద్దు.
కనబడి మళ్ళీ
పైన ఇక్కడ కాదు, ఇక్కడదే ఉంది పైది మెయిన్.
ఆడ పడ్డదనుకో మళ్ళీ గురి
ఇది మెయిన్ వరంగల్ అటు సైడ్ పడ్డది చూడు, అదే ఎఫెక్ట్ అంట. లేకపోతే ఇంతగానో వాటర్ రావనంటే.
ఉన్నాయి.
ఆహా, మీరు అవి కదపకండి, మీరు కదపకపోతే తెలుస్తుంది. మీరు కదిపారు అనుకో
ఇంకా కదిపినా కదిపినా అర్థమవుతుంది.
అయితే
వాటర్ తగ్గినాయా లేదా అనేది తెలుస్తుంది. అసలు చాలా తేడా వచ్చింది నాకు అక్కడికి ఉండే వాటర్ పొద్దున.
దూరమా తగ్గే
చిన్నప్పుడు మనం కూడా ఏదైనా పెట్టినాం అనుకో, తను ఊరికి చెక్ చేసుకునేటోళ్ళు అట్లా. కదపకండి.
మీరే పెంచుతాను.
అరే
అట్లా నీళ్ళు తగ్గినాయి,
నిజమే.
నీళ్ళు తగ్గినాయి.
ఎక్కడ ఎక్కడ మాట్లాడాలి మన ఎక్కడ
జాకి ఇచ్చాను నన్ను రజనీకాంత్ నడిపిస్తే నడిపిన దీపాలు దంతరా
వాళ్ళే
యారు ఆడపిల్లలు
ఏ తప్పు, ఎవరు పాపం దేవుని కూడా వెలిగించినట్టుంది. పొద్దున్న నుంచి ఇక్కడ పూజలు జరుగుతున్నాయి, పసుపు కుంకుమ వేస్తారు, కొబ్బరికాయలు కొడతారు.
కొబ్బరికాయలు కూడా వస్తాయా?
కొబ్బరికాయ కూడా కొట్టారు.
అది కూడా మునిగిపోయింది. అది కూడా మునిగిపోయింది. ఏది?
తెలియదు.
వాయి మునిగిపోయింది.
అదే కలవట్టు మునిగింది అల్లుడు, కలవట్టు కలవట్టు మునిగలేదు.
పోనీ, పోనీ, పోనీ. మార్జిన్ కూడా అర్థం కాదు.
కలవట్టు మునిగిందన్నా. నీ బండి సీజ్ అవుతుంది, ఇంజన్లో నీళ్ళు పోతాయి, ఇంజన్లో నీళ్ళు పోతాయి, సీజ్ అవుతుంది.
నమస్తే. తగ్గింది, తగ్గినాయి కదా పొద్దుటికి ఇప్పటికి తగ్గినాయి. అక్కడ అనుకోండి వాటర్.
అయితే నైట్ మళ్ళీ ఏమన్నా వస్తే చెప్పలేం, లేకపోతే తగ్గేస్తుంది.
రాదన్నా, ఇవాళ రాత్రికి లేదు, వాన తగ్గిపోయింది, అయిపోయింది, వాన తగ్గిపోయింది.
ఇదంతా అసలు వరంగల్ ఏదో ఆకేరు సంథింగ్ ఏదో అంటారు, అదేనా?
అవును అవును. అంటే వరంగల్ పడ్డ పెద్ద వర్షం ఊళ్ళో నుండి ఇప్పుడు ఇప్పుడు ఇది సపోజ్ ఇట్లా మీకు అర్థమవుతుంది కదా, ఫోటో వేసింది.
కాదు కాదు చిన్న లో
అవును,
ఇది ఎప్పుడు అంటే ఇది తగ్గిన తర్వాత ఈ ఈ నీళ్ళు కిందికి వెళ్ళిపోతాయి.
కిందికి వెళ్తూ ఉంటాయి, ఫ్లోటింగ్ పెరుగుతూ ఉంది,
అట్లా ఒక్కొక్కటి ఒకటి తగ్గితే
తగ్గుతుంది ఇప్పుడు.
తగ్గుతుంది. అవును,
ఇట్లా పోటేసినాయి ఒక్కొక్కటి వన్ బై వన్ అంటే ఇంకో ఈ తెల్లవార్లు తగ్గుద్ది వర్షం లేకపోతే.
అదే అంత బాగానే ఉంది కానీ ఇక్కడ
అంటే ఈ పోటేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ నుంచి నువ్వు అన్న రకాల చెరువు దాకా కూడా ఫుల్ వర్షం కదా,
తగ్గింది.
అవును,
ఎక్కడికెక్కడ బ్లాక్ అయింది, క్లియర్ అవుతుంది.
ఇది పోతున్న కొద్దీ వచ్చి దీంట్లో జా జాయిన్ అవుతూ ఉంది.
ఇంతెత్తు పడ్డదిగా భూమి మీద,
కూడా వెళ్ళిపోదాం.
అవును అవును అవును, అసలు నిన్న నాన్ స్టాప్గా
ఇంతెత్తు ఇంతెత్తు పడ్డది వాన.
అవును.
చూసినాంగా.
చూసిన దీంతో
ఏ రాదు తమ్ముడికి ఒకరికి పిల్లలకి.
పెట్టినా చిన్న
దిగ ఆల్రెడీ ఫోటో. కుర్చీ ఏమైనా ఎగిరిపోయేటట్టుంటే చెప్పు పక్కన. తీ ఇప్పుడు నీ కుర్చీ ఎగిరిపోద్దు.
ఈ తమ్ముడికి ఏం కాదు ఆయన
ఇది ఇది ఏం
ఏం కాదు, దిగండి మీరు కూడా.
ఎప్పుడు దిగిపోలేదు ఇప్పుడు లాస్ట్.
దీంతో నేను నేను నిన్ను కూడా పట్టుకోకు కాదు, నేను ఏమన్నా అడుగో కాదు, నీకెందుకు అని చెప్తాను.
ఇటు రండి, ఇటు రండి
ఏ నువ్వు శిష్యుడు కదా అయినా, ఏ నువ్వు ఆగు రాత్రి కాముకుంటే పోయి నీకెందుకు తర్వాత చూస్తలే.
అబ్దుల్ భాయ్ అబ్దుల్ అన్నారా?
Okay right.
అటు సైడ్ తిరుగు, ఇటు సైడ్ తిప్పుతా, అటు సైడ్ తిరుగు.
పాషాబాయ్.
హాయ్.
ఇది మన YouTube ఛానల్. ఒకవేళ అన్న చెప్తే ఇక్కడికి వచ్చి పోతున్నా, దీంట్లో చెప్పేసి చెప్పి పరామర్శించిపోతున్నాను. అవసరం అవసరం లేదు.
అసలు
ఒకవేళ చెప్పేసిందంటే చెప్పి అంటున్నా.
అప్పుడేనా?
YouTube ఛానల్ అది. మీరు వచ్చేటప్పుడు మీరు
ఇక్కడే ఉంటాం అన్నారు లేకని వద్దులే, మళ్ళీ మనం ఉంటే తగ్గదని తీసుకుపోయినా.
మీరు ఒకరు ఉంటున్నారంటే చెప్పండి, మీ ఇంటికి పోయి అన్నం పట్టుకొని వస్తా, మీరు ఇక్కడ కూర్చోండి. బిర్యానీ తింటారా? ఐదు తింటారు. అబ్దుల్ అని వచ్చిండు చెప్పండి, ఆయన కరెక్ట్ చెప్పాలా?
రారు, పోదామా? చీకటి అవుతుంది తర్వాత మన మనుషులు కాదు ఇక్కడ వేరే వస్తాయి. హలో,
ఇక పంపలోడు
నడవండి, ఏరు పెరుగుతుందంట.
చీకటి అవుతుంది, దా ఇక రండి.
స్నానం చేయాలంటే వాళ్ళు మునిగి రావాలి.
హ్యాక్ ఒకసారి కాలు పెడదా,
మరి కూడా
కాలు పెట్టు,
ఒకసారి కాలు పెడదా,
ఏం కాలువలు
కాలు పెడతా అన్న కాలు
అటే పొద్దు.
ఇటే వద్దు, ఇటు పోయా నాకు. సరే అటు పోయినా వద్దు. అమ్మ ఇటు పో ఇక. అటు చూడు,
వామ్మో, వామ్మో, నా చెప్పులు మునుగుతుంది.
బాగున్నారు.
హాయ్ ఫ్రెండ్,
అందరూ వరదల్లో ఇబ్బంది పడుతుంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తుండ్రు.
దిగితే
చెప్పులు సిగ్గులేదు అసలు కొంచెం.
ఏమంటే కదా కొద్దిగా పెరిగినాయి.
రైట్
ఎన్నింటికి పెట్టినాను?
చూడు, ఇక్కడ నా చెప్పులే మునగట్లేదు, ఇక్కడ
తొమ్మిది ముప్పై పెట్టిండు.
దా దా
మునుగుతాంది.
అదే పెరిగినా మళ్ళీ తగ్గినాయి.
ఓ నా చెప్పులైతే మునిగేస్తుంది.
ఇక పెరిగిన అక్కడ పెరిగినా మళ్ళీ తగ్గినాయి.
అమ్మ నన్ను పట్టుకో.
ఈ తేడా ఏం రాలేదు అయితే అసలు.
అక్కడ బండి ట్రాక్టర్ అడ్డం పెట్టింది కదా,
అది తగిలితే
ఇక్కడ
దా
తగ్గి పెరిగినాయి అంటారు.
రాండి.
ఏదో గుచ్చుకుంది
పెరిగింది, ఇక్కడ దాకా వచ్చిందన్నా తగ్గింది.
పెరిగినాయి మధ్యాహ్నం పెరిగినాయి
అందుకే దాన్ని
ఎన్నింటికి వచ్చినాడు?
మధ్యాహ్నం ఇక్కడ వరకు ఉన్నాయి వాటర్, మధ్యాహ్నం ఇక్కడ వరకు ఉన్నాయి
అదే
ఇక్కడ
వాటర్.
దాని తక్కువ కిందకి ఇంకా
వరకు ఉన్నాయి, ఇక్కడ
ఇప్పుడు తగ్గినాయి,
డౌన్ ఎక్కువ ఉంది.
వరకు ఉన్నాయి,
ఇక్కడ వరకు ఉన్నాయి నాన్న.
ఇక్కడ వరకు తగ్గినాయి, మొత్తం తగ్గినాయి.
ఇక్కడ వరకు ఉన్నాయి అంకుల్.
దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫీట్స్ బ్యాక్ వెళ్ళిపోయినాయి. Twenty feets ఇగో
Twenty feets కాదు, nine feets.
Nine feets ట్వంటీ ఫీట్స్ కాదు, మేము లెక్క పెట్టినా.
అది ఫీట్ల లెక్క అనరు. ఇగో దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చేసినాయి,
ఆ ఫోన్ చూపి చూడండి ఫ్రెండ్స్,
ఇక్కడ వరకు తగ్గింది.
చూడండి ఫ్రెండ్స్ నీళ్ళు.
చాలులేగా వెళ్దాం రండి.
వచ్చి గబ్బు నీళ్ళు అందరు పోయారు ఫ్రెండ్స్.
మేమే ఉన్నాం ఫ్రెండ్స్. అబ్బా ఎంత బాగున్నాయో నీళ్ళు అయితే, చల్ల చల్లగా.
నైట్ నైట్ పూట వర్షం లేకపోతే ఇంకా చాలా చాలా మంచిది.
వర్షం ఉండాలా?
వద్దు, ఇప్పటికే ఎక్కువైంది చాలు.
వర్షం పడద్దు ఫ్రెండ్స్, వర్షం పడాలి ఫ్రెండ్స్.
అం అంత ఆగమైపోతారు పాపం.
వీడి దాకా వస్తాయి కదా వర్షం వస్తే. నాన్న
ఆడదాకా కూడా కాదు, మన ఇల్లు అంతా మునిగిపోయింది కదా అంకుల్.
ఇల్లు కూడా మునిగిపోద్దా?
ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్. ఆ తడునంత వరకేమో పొద్దున అంటే మధ్యాహ్నం వరకు అక్కడ వరకు ఉన్నాయి లెవెల్, ఇప్పుడు తగ్గిపోయినాయి. దగ్గర దగ్గర ట్వంటీ ఫీట్స్ బ్యాక్ వెళ్ళిపోయినాయి, ఇంకా తగ్గుతాయంట.
నైన్ ఫీట్స్
నైట్ పూట నైన్ కాదు ట్వంటీ ఉంటుంది.
నైన్ ఫీట్స్ ఫ్రెండ్స్.
అదేంటిది? అవునా,
చూద్దాం
చూద్దాం చేద్దాం.
చూద్దాం అంకుల్,
ఏం చూ ఏ రాండి, లేట్
చూద్దాం చూద్దాం.
అది పామో కాదు
అవుతుంది. పా అయితే దాని దగ్గరికి పోతారు ఇప్పుడు.
నువ్వు అక్కడ వేరాక చూద్దాం అన్నావు, తర్వాత సాయంత్రం
ఎక్కడికి పోయినాక ఎవరిని చూస్తావు?
మరి కూడా
మరి కూడా నా నుంచి వస్తుంది ఇంకా.
నువ్వు చెప్పినావు కదా.
ఏహే
అంకు. అన్న డీర తీసి ఇట్లా ఇట్లా నడుస్తాను
షర్ట్ షర్ట్
అట్లా నవ్విన, ఇక ఇట్లా నవ్వుడు, ఎట్లా నవ్విండో తెలుసా అన్న? అదిత అదిత ఇగో అట్లా.
ఫ్రెండ్స్ ఎట్లా తాగిందో తెలుసా? ఎట్లా
అబ్బా ఆ చెరువులో ఈత కొట్టాలని ఉంది.
నానా కంటే చెరువులో ఈత కొట్టాలని ఉందంట, ఈత కొట్టు.
ఇప్పుడు నాకు కష్టది,
అమ్మో ఫ్లోటింగ్ చూపి, ఒక ఫ్లోటింగ్ చూపి. ఏహే ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ ఫ్లోటింగ్.
ఇది చూడు అదిత,
ఏం కనిపించదు ఇప్పుడు. అగ్గో మొత్తం చీకటి చీకటి ఉన్నది, ఏం కనిపిస్తుంది? కనిపించదు.
ఏం కనిపించదు ఫ్రెండ్స్. ఇందా ఒక ఆడికి వచ్చింది, ఒక ఆడ పెట్టి ఆ ట్రాక్టరు.
అప్పుడు అయితే లాస్ట్ ఇయర్ ఆడికి వచ్చింది, ట్రాక్టర్ దాకా వచ్చినాయి నీళ్ళు. ఇప్పుడు ఇంత తక్కువే వచ్చినాయి, దీనికి పెద్ద వచ్చినట్టు చెప్తారు. మన దగ్గర
శ్మశాన వాటిక కూడా తేలింది. పొద్దున దగ్గర దగ్గర ఒక రెండు ఫీట్లు మూడు ఫీట్ల బైక్ కనిపించింది. ఇప్పుడు చాలా సగానికి సగం కనిపిస్తుంది. అంటే వాటర్ తగ్గిపోయినాయి చాలా.
నానా, వర్షం పడితే ఇది పైకి వచ్చేస్తుంది కదా.
ఇంకా రాదులే కానీ. హలో డాడీ,
తగ్గినాయి వాటరు.
తగ్గినాయి.
అప్పుడైతే ఆడుకునే రాయే కనబడలేదు అసలు. రాడదా రెండు కాళ్ళప్పుడు ఆడుకున్నాను కూడా. రబ్బర్ల సౌండ్ ఏంది?
గ్రామ పంచాయతీ వారు ట్రాక్టర్ అడ్డు పెట్టినారు.
వీళ్ళు ఇక్కడ ఉంటారా? వాళ్ళు పడుకోరా?
పడుకున్నా పడుకోకపోయినా కంపల్సరీ అక్కడ అడ్డు పెట్టి ఉండాల్సిందే. జరగనే జరుగుద్ది ఏమన్నా తెలియక అంటే బయట.
అసలు అసలు నిండు అసలు లోపలే ఉంది అసలు వాటర్, బయటకు కూడా రాలేదు. అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు.
అవును,
రాత్రికి అంత పెరిగిందంటే
రాత్రా పొద్దున, రాత్రి పొద్దున రెండు సార్లు పోయింది. మనం పోయింది మధ్యాహ్నం రెండింటికో పన్నెండింటికో.
నమిలా వచ్చింది ప్రేమ.
తెల్లా తెల్లా
అంకుల్ పానీపూరి తిన్నారా?
ఇటు నుంచి రండి, అక్కడ కారాలు ఉన్నాయి, ఇట్లా రండి.
నాకు వద్దు. మా తర్వాత కూడా అట్లనే పోయినాం కదా.
తర్వాత కాదు, ఇందాక
అంకుల్ అంకుల్ పానీపూరి తిన్నారా?
తర్వాత కాదు, అప్పుడు కూడా అట్లనే.
రండి.
పానీపూరి కాదు మరి కట్లెట్.
అది మళ్ళీ క్యాన్సిల్ అయిందని అక్కడ పెట్టి మళ్ళీ తొలగించి పెడితే అయిపోద్దని పోయాను. వాళ్ళు ముగ్గురు నలుగురు సెక్రటరీలు ఉన్నారు.
పోలీసు వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారా?
ఉండాలి డ్యూటీ.
హాయ్
అంకుల్ అంటే ఒప్పుకోవట్లేదు కదా.
అన్న
Okay, back.
Hi అన్న. అన్న వాకింగ్ చేస్తాడుగా అన్న.
నేను చెప్పలేను.